అందరికీ నమస్కారం. మీరు చూస్తున్న తెలుగు రైతన్న యూట్యూబ్ ఛానల్. నేను మీ చిట్టిబాబు. ప్రస్తుతం నా చేతిలో కనిపిస్తున్న వడ్డులు 1121కి సంబంధించి గ్రేడ్కి సంబంధించిన వడ్లండి. దీన్ని మన ఏరియాలో రైతులందరూ పిలిచేది దీన్ని మగాడని పిలుస్తారు. ప్రస్తుతం ఎన్నో ఏళ్ళుగా ఈ వ్యవసాయం చేస్తూ లాభం పొందుతున్న మన రైతు నక్కా శ్యాంబాబు గారు మనతో ఉన్నారు. ఈ ఊరు వచ్చేసి తూర్పుగోదావరి జిల్లా రాజానగరం మండలం కొండగుట్టు గ్రామంలో మనం ఉన్నామండి. ప్రస్తుతం మన రైతు గారు మనతో ఉన్నారు. ఈరోజు ఈ వ్యవసాయం ఎలా చేయాలి, దానివల్ల వచ్చే లాభాలు ఏంటి, దానివల్ల వచ్చే నష్టాలు ఏంటి, దీనికి ఎంతెంత ఎరువు మోతాదులో వాడాలి అని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఆయన మాటలోనే వినే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అందరికీ నమస్కారం అండి.
నమస్కారం.
చెప్పండి శ్యాంబాబు గారు, మీరు ఎన్ని సంవత్సరాల నుంచి వ్యవసాయం చేస్తున్నారండి?
నేను 45 సంవత్సరాల నుంచి చేస్తున్నాను.
సుమారు 45 సంవత్సరాలు చేస్తున్నారండి.
సుమారు.
ఇది మగాడికి సంబంధించిన, మగాడి గ్రేడ్కి సంబంధించిన వడ్లు అని చెప్తున్నారు.
మగవాడికి సంబంధించిన ధాన్యం ఇది, మగాడు అంటాము. అది 1121 ధాన్యం ఇది.
సో చెప్పండి, మామూలుగా ఫస్ట్ అంటే మనం మొదటి కాడి నుంచి ఈ ధాన్యాన్ని తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి అసలు? అంటే ఇది మనం నారు రూపంలో దీన్ని మనం వేసుకుని తర్వాత చేనంతా దాన్ని నాటుకుంటామా, లేకపోతే డైరెక్ట్ వెదజల్లే కార్యక్రమంలో దీన్ని?
అంతా నాటేనండి. ఇప్పుడు అంతా బెంగాలీ ఊడి పూడుతున్నాము. ఇంతకుముందు మామూలుగా మా ఊరు ఊడుతున్నారు, ఇప్పుడు బెంగాలీ నుంచి వస్తున్నారు, పశ్చిమ బెంగాల్ నుంచి వాళ్ళు ఊడుతున్నారు. ఇప్పుడు విత్తనాలు కూడా పెద్ద ఏం అవసరం లేదు. ఎకరానికి 3 గుంచాలు అయితే సరిపోతున్నాయి.
3 కొంచెాలు అంటే ఒక కొంచానికి వచ్చేసి 4 కేజీల వరకు, 4 కేజీలు, అలాంటి 12 కేజీలు ఒక ఎకరానికి వచ్చేసి 12 కేజీలు ఇటువంటి వడ్లు మనం చెల్లేసుకుని దాన్ని నారు రూపంలో తెచ్చుకొని ఒక ఎకరానికి మనకి ఖర్చు అయ్యే అవకాశం ఉంది.
4 కేజీలు అంటే 12 కేజీలు ఒక ఎకరానికి సరిపోతున్నాయి. చల్లేసుకుని నారు రూపంలో తీసి ఊడుస్తున్నాం. ఖర్చు అలాగే.
అలాగేనండి, ఫస్ట్ కాడి నుంచి మనం ఒక 3 కొంచాలు వడ్లు అవసరం అవుతాయి. ఈ వడ్లు మనం ఎక్కడి నుంచి తెచ్చుకుంటామండి? డైరెక్ట్ సొసైటీలో తెచ్చుకుంటాం, లేకపోతే దళారుల దగ్గర నుంచి తెచ్చుకునే అవకాశం ఉందా?
బాగా మనం విత్తనాలు కావాలనుకుంటే మార్కెట్ నుంచి తెస్తాం, లేదనుకుంటే ఇక్కడ స్పీడ్ తెచ్చుకుంటాం కదా సొసైటీలో కానీ వేరే ప్రైవేట్ దగ్గర స్పీడ్ తెచ్చేసుకుంటాం.
ఇది ఏ గ్రేడ్కి సంబంధించిన విత్తనాలండి? ఇది
ఇది ఫౌండేషన్. ఇది
ఫౌండేషన్ అండి. మగాడు అని అంటున్నారు, 1121 అని అంటున్నారు. ఈ గ్రేడ్లకు సంబంధించిన విత్తనాలు మనం దీన్ని పెట్టుకోవడం వల్ల ఎక్కువ దిగుమతి వచ్చే అవకాశం ఉందా, లేకపోతే నష్టం అవుతా?
ఫౌండేషన్ సీడ్ వేసుకుంటే మనకి ఎక్కువ దిగుబడి వస్తుంది. అదే రైతు దగ్గర కొంటే మనకి కొంచెం తేడా వస్తుంది పంటలో.
అంటే రైతులందరూ నమ్మేది ఏంటంటే తొలకరి దాల్వా అండి. దాల్వాలో మనకి ఎక్కువ లాభం వస్తుంది అంటారు. తొలకరిలో ఏంటంటే కొంచెం కొంచెం అంటే వర్షాలు అవి పడడం వల్ల నష్టం వచ్చి వాటిల్లే అవకాశం ఉందన్నారు.
అంటే గతంలో పోయిన మొన్న తొలకూరులో మాత్రం వర్షాలు తక్కువ ఉండి ఈని టైంలో ఎక్కువ లాభాలు వచ్చాయి. 40లు 45లు కూడా తొలకూరులో ఎప్పుడూ అవ్వలేదు. నేను 45 సంవత్సరాల సర్వీసులోని పోయిన తొలకూరులో ఎప్పుడు పండని పంట పండింది ఈ తొలకూరులోని.
మొన్న ఈ తొలకరలండి.
ఇప్పుడు మాత్రం 50 దాటుతాం.
50 అంటే సుమారు ఒక ఎకరానికి మనం 50 బస్తాలు.
ఎకరానికి 50 బస్తాలు, 75 కేజీలు,
ఒక బస్తానికి ఎన్ని కేజీలు? ఇప్పుడు మనం 70 కేజీలు. మనం మన మార్కెట్ రేటు ప్రస్తుతం మన గవర్నమెంట్ ఇచ్చే రేటు
630 రూపాయలు, 1630 రూపాయలు.
1630 రూపాయలు ఈ కింటాకి మిగులుతుందని చెప్పారు. కింటాల్ లెక్కనో కదండి మనం దీనికి వచ్చి 75 కేజీలు ఒకటి వచ్చేసి ఒక కింటా అంటారా?
కాదు, 75 కేజీల లెక్క కాదు, కాటా
కాటా, ఒక కాటా. అలాగే వచ్చేసి మన గవర్నమెంట్ మనకి ఇచ్చిన రేట్ ఏంటంటే 1630 రూపాయల వరకు పలుకుద్ది అని చెప్పారు.
1630 రూపాయలు.
అలాగే ఇప్పుడు మనం పంట వేసిన కాడి నుంచి ఇప్పుడు విత్తనాలు దీన్ని జల్లుతారన్నారు. సుమారు ఈ విత్తనాలు జల్లి మనం నారు కట్టే సమయంలో ఎన్ని రోజులు టైం పట్టే అవకాశం ఉందంటారు?
25 రోజులు
20 రోజుల్లో మనం తీసుకునే జాగ్రత్తలు ఏంటి?
జాగ్రత్త చేసుకుంటే మనకి ఈల్డింగ్ బాగుంటుంది.
అంటే దీనికి ఏమైనా రసాయనాలు వాడాలా 20 రోజుల్లో?
20 రోజుల్లో ఏముంటుంది, పిండి వేస్తాం 2 సార్లు అంతే, ఇంకేముండదు రసం.
ఓ 2 సార్లు పిండి అంటే ఆ పిండి ఏంటండి దానికి వాడే పిండి రకం?
20-20 కానీ యూరియా 20-20.
అలాగే ఇప్పుడు మనం దీన్ని మొక్క రూపంలో వచ్చాక మొక్కను నాటిస్తాం కదండి. నాటించిన తర్వాత మనకు ఖర్చు అవుద్ది, దానికి ఎంత ఖర్చు అవుద్ది? ఒక ఎకరానికి బెంగాలీ వాళ్ళు ఊడుపు ఊడుపుతాను అన్నారు కదా, ఊడుపుకి ఎంత అయ్యే అవకాశం ఉంది?
ఊడిపికి అయితే 5,000 అవుతుంది.
ఎకరానికి 5,000 అండి.
ఎకరానికి 5,000 6,000 గట్లంకలేసి ఊడి పూడితే 5,000 అవుతుంది.
ఎకరానికి.
5,000 కానీ 6,000 అవుతుంది.
అలాగే ఒక ఎకరాన్ని మనం స్టార్ట్ చేసిన తర్వాత ఈ నారు పాతిన తర్వాత ఎన్ని రకాల రసాయనాలు వాడాలి, ఎన్ని మోతాదులో వాడాలి, ఎన్ని రకాలు?
ఎన్ని మోతాదులు అంటే ఇప్పుడు ఊడ్చిన దగ్గర నుంచి కోత కోసే వరకు ఒక 5-6 రకాలు కొడతాం.
5-6 రకాలంటే ఏమేమి? ఇప్పుడు పిండిల కింద వాడతారా దాన్ని, లేకపోతే స్ప్రే కింద?
పిండి ఒక 5 సార్లు వేస్తాము.
5 సార్లు.
పిండి ఒక 5 సార్లు వేస్తాం. బాగా కొంచెం బలమున్న సైజు అయితే 4 సార్లు వేస్తాం. బలం లేని సారి అయితే ఒక్కోసారి ఎక్కువ పడుతుంది.
అంటే మీకు బలం ఉంది లేకపోతే లేదని మీకు ఏ పరిస్థితుల్లో తెలుస్తుంది?
తెలిస్తే చేను బట్టి మేము చెప్పగలుగుతాం,
చేనుని బట్టి అక్కడ ఉన్న మట్టిని బట్టి మీరు చెప్పే అవకాశం ఉంది.
మట్టిని బట్టి మేము చెప్పగలుగుతాం.
అలాగే ఇప్పుడు మనం 5 రకాల పిండ్లు మీరు వాడుతున్నారు, అది ఏదే రకాలు వాడతారు?
స్టార్టింగ్లో ఏమో డిఏపి వేస్తాం, తర్వాత 10-26 వేస్తాం, లేదా అంతకే బాగోలేదు 20-20 వేస్తాం, లేదా 14-35 వేస్తాం.
DAP, urea,
లాస్ట్నేమో యూరియా పొటాష్ వేస్తాం.
యూరియా, పొటాష్ అండి. అలాగే ఇప్పుడు మనం ఇది మార్కెట్లో మీకు 1630 రూపాయలు అవుతుంది అన్నారు. సుమారు మనం మీరు ఈ వడ్లు 3 కొంచాలు కలుపుకొని నాటు కాసి తర్వాత ఊడిపొడిచి మొత్తం కోత కోసే వరకు మీకు సుమారు ఎంతవరకు ఖర్చు అయ్యే అవకాశం ఉంది ఒక ఎకరానికి?
ఎకరానికి రమారమి 30,000 వరకు అవుతుంది.
30,000. అలాగే ఒక ఎకరానికి మీకు మీ చేతికి వచ్చే పని, అదే మీ చేతికి వచ్చే ఎప్పటికి ఎంత వరకు మిగిలే అవకాశం ఉందంటారు?
చేతికి వచ్చినప్పటికి మా మిగిలితే 10,000 మిగులుతుంది అంతే. ఇవన్నీ పోయి
10 మొత్తం అన్ని పెట్టుబడులు అన్నీ పోగా 10,000 మిగులుతుంది.
ఓ 10,000 మిగులుతుంది.
అంటే సొంత భూమి ఉన్న వాళ్ళకి ఇంకా ఏమైనా మిగిలే
సొంత భూమి ఉన్న వాళ్ళకైతే 20,000 25,000 మిగులుతుంది.
ఒక 20-25 వేలు. ఇందులో మీకు మగత తీసుకుంటారు.
మేము మగతా తీసేసి 12 కాటాలు 15 కాటాలు మగతా తీసేసి ఇవన్నీ తీస్తే ఒక 5,000 6,000 మిగులుతుంది అంతే. ఇంకేం మిగలదు.
అంటే ఇప్పుడు మీరు మగతా చేస్తున్నారు కాబట్టి ఒక 10-12 కాటాలు వాళ్ళ చేను వాళ్ళకి ఇచ్చేయాలని చెప్తున్నారు. ప్రస్తుతం మనం ఇప్పుడు మనం ఉన్న ఏరియాలో ఒక ఎకరానికి ఎంత పండింది?
ఎకరానికి 50 కాటాలు.
50 కాటాలు. మార్కెట్ రేట్ ప్రకారం 1630 రూపాయలు అని చెప్తున్నారు. ప్రస్తుతం మనం ఈ పంట చాలా లాభదాయకమే. కాకపోతే రైతుకు మిగిలేటప్పటికి ఈ వడ్డుల్లో ఏది మిగలదు, పెద్దగా ఎక్కువ మిగలదు.
మిగలదు.
10 నుంచి 12 వేల వరకు మిగిలే అవకాశం ఉందంటున్నారు.
అంతే.
కాకపోయినా మన తూర్పుగోదావరి జిల్లాల్లో డెల్టా ప్రాంతం ఇదంతా ఎంత చూసుకున్నా సరే మనం ఎంత నష్టం వచ్చినా సరే ఇదే వ్యవసాయం చేస్తారు మన వాళ్ళంతా. మన రైతులందరూ ఎక్కువ ఆశపడే వ్యవసాయం ఈ వడ్లేనండి. ఈ వడ్ల వల్లే మనం అందరం తిండి తిన్నా సరే, వేరే వేరే దానికి వాడినా సరే ఈ వడ్లే మనకు అవసరం అవుతుంది. ఈ వ్యవసాయం ఎంత నష్టం వచ్చినా సరే ఈయన నాకు తెలిసినంత వరకు 40-45 సంవత్సరాల నుంచి వరకు మాత్రం ఈయన వ్యవసాయమే చేస్తున్నారు. ఈ వ్యవసాయంలో ఎప్పుడు లాభదాయకం ఉన్నా లేకపోయినా సరే మా చిన్నప్పటి నుంచి వ్యవసాయమే చేస్తూ ఈ పంటని ఇలా కొనసాగుతున్నామని మన రైతు చెప్పారు. అందరికీ నమస్కారం.